Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అన్నీ అక్కడే జరుగుతున్నాయి. ప్రకృతి విపత్తులన్నీ ఒకే చోట కేంద్రీకృతమవుతున్నాయి. అసలు అక్కడ ఏం జరుగుతుంది? అలా ఎందుకు జరుగుతోంది? ఒకసారి భారీ వరదలతో ఆ ప్రాంతమంతా విలయం తాండవిస్తుంది. మరోసారి ఎవరు ఊహించని విధంగా సుడిగాలి అక్కడ వికృత కరాళనృత్యం చేస్తుంది. అక్కడే వేలాది వృక్షాలు నేల కరుగుతాయి. మళ్ళీ అక్కడే భారీ భూకంపం వస్తుంది. అసలు ఆ ప్రాంతంలో ఏం జరుగుతుంది? అది medaram ప్రాంతం, సమ్మక్క సారక్కలు కొలువై ఉన్న ప్రాంతం. సమ్మక్క సారక్కలకు కోపం వచ్చిందా? సమ్మక్క సారక్కలకు ఆగ్రహం కలిగిందా? ఇది వనదేవతల ప్రకోపమా, లేక science లోనే ఇది ఒక భాగమా? మొత్తానికి medaram mystery గా మారింది. అక్కడ వరదలు ఎందుకు వస్తున్నాయి? అక్కడ భూకంపం ఎందుకు వస్తుంది? అక్కడ ప్రకృతి విలయాలన్నీ అక్కడే ఎందుకు కేంద్రీకృతమవుతున్నాయి? భక్తులు మాత్రం ఇది సమ్మక్క సారక్కల ప్రకోపమే అని నమ్ముతున్నారు. దేవతలకు ఏదో అపచారం జరిగి ఉంటుంది, అందుకే ఈ విపత్తులన్నీ వస్తున్నాయని అంటున్నారు. science కు సవాల్గా మారిన ఈ ప్రాంతంపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇంతకు medaram లో ఏం జరుగుతోంది? medaram mystery ఏమిటి? medaram mystery పై ఒక స్పెషల్ రిపోర్ట్. అవును, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని medaram అటవీ ప్రాంతం ఒక పెద్ద mystery గా మారిపోయింది. సమ్మక్క సారక్కలు కొలువుదీరిన medaram ప్రకృతి విపత్తులకు కేంద్రంగా మారిపోయింది. గత వర్షాకాలంలో ఇదే ప్రాంతంలో భారీ వరదలు సంభవించాయి. ఇక్కడే సుడిగాలి తాండవం చేసింది. ఇదే ప్రాంతంలో వేలాది వృక్షాలు నేల కొరికాయి. ఈ వృక్షాలను ఎవరో పెకిలించి విసిరేసినట్లుగా అటవీ ప్రాంతం ధ్వంసమైంది. ఇలా ఎందుకు జరిగిందో ఇంకా ఖచ్చితమైన అంచనాలే రాలేదు. తాజాగా భూకంపం medaram ను వణికించింది. ఇదే ప్రాంతం కేంద్రంగా భూకంపం పరిసరాలను వణికించింది. ఈ భూకంపం ప్రభావంతో hydarabad, vijayawada ప్రాంతాలు కూడా కంపించిపోయాయి.
అయితే ఈ విపత్తులన్నీ ఇక్కడే జరగడానికి కారణం వనదేవతల ప్రకోపమా? నిజంగా వనదేవతలు ఆగ్రహించారా? సమ్మక్క సారక్కల ఆగ్రహం కారణంగానే ఇక్కడ ఈ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయా? ముందు ముందు ఇలాంటి విపత్తులు మరిన్ని రాబోతున్నాయా? medaramలో అసలు ఏం జరగబోతోంది? భక్తుల్లో ఇప్పుడు టెన్షన్ టెన్షన్ వాతావరణం ఏర్పడింది. సమ్మక్క సారక్కలకు కోపం వచ్చింది, వనదేవతలు ఆగ్రహించారు. ఇదే కారణంగా ఇక్కడ విపత్తులు చోటు చేసుకుంటున్నాయని భక్తులు చాలా బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఒకటే ప్రాంతంలో, సేమ్ కేంద్రంలో అదే ప్రాంతంలో వరదలు రావడం, అక్కడే సుడిగాలి ఏర్పడడం, చెట్లు నేల కొరగడం, మళ్ళీ అక్కడే భూకంపం రావడం, ఇది వనదేవతల ఆగ్రహం కాకుండా ఇంకేముంటుందని భక్తులు బలంగా ప్రశ్నిస్తున్నారు, బలంగా నమ్ముతున్నారు. సమ్మక్క సారక్కలకు నిజంగానే కోపం వచ్చిందని జనాల్లో ఒక అభిప్రాయం బలంగా ఏర్పడింది. ఒకేసారి ఇన్ని విపత్తులు చోటు చేసుకోవడంతో ఇది వనదేవతల ప్రకోపమేనని చాలామంది నమ్ముతున్నారు. దేవతలకు ఏదో అపచారం జరిగి ఉంటుందని చాలామంది అనుమానిస్తున్నారు. వనదేవతల ఆగ్రహం కారణంగానే ఈ విపత్తులు ఎదురవుతున్నాయని స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు. భూకంపం తర్వాత ఇదే ప్రాంతంలో భారీ వర్షం కూడా పడడం వనదేవతల ఆగ్రహం ఫలితమేనని అభిప్రాయం బలపడుతోంది. నిజంగానే ఇక్కడ ఇలా ఎందుకు జరుగుతోంది? నిజంగానే సమ్మక్క సారక్కలకు కోపం వచ్చిందా? ఇలా కూడా జరుగుతుందా అంటే జరుగుతుందనే భక్తులు వాదిస్తున్నారు. మరి medaram mysteryపై science ఏం చెబుతోంది? science ప్రతిదానికి ఒక లాజిక్ చెప్తుంది. ఇలాంటి కారణాల వల్ల ఇలా జరిగి ఉంటుందని చెప్తుంది. మరి medaram అటవీ ప్రాంతంలో ఇలాంటి విపత్తులు ఒకే ప్రాంతంలో చోటు చేసుకోవడంపై science ఏం చెప్తుంది? science దీనిపై ఏమైనా ప్రత్యేకమైన పరిశోధనలు చేసిందా అంటే శాస్త్రవేత్తలు దీన్ని ఒక సవాల్గా స్వీకరించారు. అక్కడ పరిశోధనలు చేస్తున్నారు. science లాజిక్ వేరేలా ఉంది. సమ్మక్క సారక్కల ఆగ్రహం అనే విషయాన్ని science ఇక్కడ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు తమదైన శైలిలో పరిశోధనలు చేస్తున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయంటూ వాళ్ళు విశ్లేషిస్తున్నారు. మరి medaramలో science చెప్పిందే నిజమా, లేక నిజంగా సమ్మక్క సారక్కలకు ఆగ్రహం వచ్చిందా, అలా జరుగుతుందా? శాస్త్రవేత్తలు మాత్రం ఆ ప్రాంతంపై పూర్తి స్థాయిలో అధ్యయనం కొనసాగిస్తున్నారు. నిజమే, ఇది సైన్స్కు సవాల్గా మారింది. ఈ అనూహ్యమైన పరిణామాలపై శాస్త్రవేత్తలు లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతోందనే విషయంపై పరిశోధనలు కొనసాగిస్తున్నారు. medaram పరిధిలో ప్రవహిస్తున్న గోదావరి నది బేట్లో ఈ ప్రకంపనలు ఏర్పడిన ఫలితంగానే భూకంపం వచ్చిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనికి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కారణం కావచ్చని విశ్లేషిస్తున్నారు. కాళేశ్వరంలో నీటి నిల్వ కారణంగా భూమి పొరల్లో ఒత్తిడి ఏర్పడి భూకంపం వచ్చిందని అంటున్నారు. అక్కడి భూమి గుణం కారణంగా వృక్షాల వేర్లు భూమిలోకి బలంగా వెళ్ళలేవని, ఇదే కారణంగా భారీ సుడిగాలికి చెట్లు కూలిపోయాయని నిర్ధారణకు వచ్చారు. మొత్తానికి అక్కడ ఏదో జరుగుతోంది. అక్కడే అన్ని విపత్తులు రావడానికి కారణమేంటి? భక్తులు చెబుతున్నట్టుగా ఇది సమ్మక్క సారక్కల ఆగ్రహమేనా? భక్తుల మనోభావాల గురించి ఇక్కడ మనం తర్కించుకోలేం. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. భక్తులు నమ్మింది వాళ్ళు నమ్ముతారు. వాళ్ళు సమ్మక్క సారక్క ఆగ్రహమే దీనికి కారణమని అంటున్నారు. science ఏమో రకరకాల వేరే కారణాలు చెప్తోంది. వీళ్ళ కారణాలు ఏమైనా, వాళ్ళ కారణాలు ఏమైనా, medaram మాత్రం ఇప్పుడు mystery గా మారింది. అన్నీ అక్కడే జరుగుతున్నాయి, అన్నీ అక్కడే చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఆ ప్రాంతంలో మరోసారి భూకంపం వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. సమ్మక్క సారక్కల ఆగ్రహం, science చెప్తున్న ఇతర కారణాలు, ఆగ్రహం ఇవన్నీ పక్కన పెడితే అక్కడ మాత్రం భూపురల్లో ఏదో జరుగుతుంది, ఏదో విపత్తు రాబోతుంది. శాస్త్రవేత్తలు ఇదే చెప్తున్నారు, అక్కడ మళ్ళీ భూకంపం వచ్చే అవకాశం ఉందని. మరి medaram సురక్షితమైన? medaram లో ఏం జరగబోతుంది? medaram లో భక్తుల మనోభావాలే నిజమా? science చెప్తుంది నిజమా? ఏది ఏమైనా medaram ఒక mystery గా మారింది.